నెక్స్ట్ టైం కూడా ప్రైస్ యాక్షన్
నాప్కిన్స్ తీసుకొని దీంతో ఏం చేస్తారో చూడండి. క్యాండిల్ నాప్కిన్స్ దాన్ని ఐరన్ చేస్తే దానికి అతుకుపోతుంది.
సపోర్ట్ లెవెల్స్ని దగ్గర దగ్గరలో
ఓకే, అంటే అది పడిపోకుండా అనమాట.
డౌన్ సైడ్
క్యాండిల్ కరిగిపోతుంది కదా, అప్పుడు క్యాండిల్ వావ్ అక్కడ స్టే అవుతుంది అట్లా.
రివర్సల్ గ్రూప్లో చూస్తూ పెంచే ప్రయత్నం చేద్దాం. ఇలా జరుగుతున్న ఎప్పుడైనా ప్రైస్ రెసిస్టెన్స్ ని ఫేస్
ఓకే, సూపర్. మళ్ళీ ఏదో డెకరేషన్ చేస్తున్నారు.
అంటే అక్కడ వరకు మనం అనుకుంటున్న
ఇంట్లో ఉన్న వస్తువులతో మంచి మంచిగా రెడీ చేసుకోవచ్చు మీరు.
అంటే
Flowers,
reversal
nice.
Price break చేస్తుందో price down side
Wow, candle, night candle super ఉంటుంది అది.
ఇక్కడ సపోర్ట్ తీసుకోవడం అంటే ఏంటి?
వా, ఓ మందు బాటిల్స్ మీరు పడేయద్దండి, తాగండి.
ఇంట్రెస్ట్ కనిపిస్తూ
అట్లా పెడితే దాంతో మనం డెకరేషన్ చేసుకోవచ్చు. వీళ్ళు ఎలా చేస్తున్నారో చూడండి.
బట్ ఎప్పుడైతే ఈ రెసిస్టెన్స్
చిన్న.